జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికే రాజీనామాలతో వరుస షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మళ్ళీ మరొక షాకు, విశాఖ నుంచి కీలక నేతలు, మొన్నటి వరకు విశాఖలో మంచి పట్టు ఉంది తెలుగుదేశం పార్టీకి అని అనుకుంటున్న నేపథ్యంలో, ఎందుకంటే 2019లో కూడా మొత్తం 4 స్థానాలు తెలుగుదేశం పార్టీ సంపాదించుకుంది. అటువంటి నేపథ్యంలో ఆ పట్టు నిలుపుకునే ప్రయత్నం వైసీపీ తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది, కానీ అది చేజారిపోతుంది అనేది. తాజాగా విశాఖ డైరీకి సంబంధించి మొత్తం వరుసగా 10 మంది డైరెక్టర్లు రాజీనామా చేశారు వైసీపీకి చెందిన వాళ్ళు. ఇప్పుడు పూర్తిగా, ఎందుకంటే మొన్న మధ్యన అవంతి శ్రీనివాస్ ఎప్పుడైతే వెళ్ళిపోయాడో ఆ తర్వాత వరుసగా డైరీ చైర్మన్ అంగబలం అర్ధబలం కలిగి ఉన్న నేత ఆడారి ఆనంద్ కుమార్ వైసీపీకి రాజీనామా చేసి బయటకు వచ్చేశారు. ఆయనతో పాటు విశాఖ డైరీకి చెందిన డైరెక్టర్లు కూడా రాజీనామా చేశారు. దీంతో వైసీపీ ఇప్పుడు టీడీపీ పరం అవుతుంది కంప్లీట్గా. తొందరలోనే ఆడారి ఆనంద్ కుమార్ కూడా టీడీపీలో చేరతారని ప్రచారం సాగుతుంది. ఎందుకంటే ఆనంద్ కుటుంబానిది మొత్తం టీడీపీయే. ఆయన తండ్రి ఆడారి తులసిరావు దశాబ్దాల పాటు పార్టీకి టీడీపీకి సేవలు అందించారు. కానీ ఆయన ఇప్పుడు పార్టీ మారలేదు. కాకపోతే ఆనంద్ రాజకీయ అరంగేట్రం మాత్రం టీడీపీ నుంచే జరిగింది. ఆయనకు అనకాపల్లి నుంచి ఎంపీగా టికెట్ ఇచ్చి అప్పట్లో Chandrababu ప్రోత్సహించారు. ఆయన వైసీపీ వేవ్లో ఓటమి పాలయ్యారు. వైసీపీ అధికారంలోకి రావడంతో అందులో చేరారు. 2024 ఎన్నికల్లో భారీ తేడాతో ఓటమి పాలు కావడం, మొత్తం ఏపీలో ఒక రకంగా మళ్ళీ టీడీపీ అధికారంలోకి రావడం, ఈ నేపథ్యంలో మళ్ళీ ఆయన కూడా వైసీపీకి హ్యాండ్ ఇచ్చేసి ఇక పూర్తిగా కంప్లీట్గా టీడీపీలో చేరబోతున్నారు అనేది. అలాగే మొత్తం 10 మంది డైరెక్టర్లు కూడా అందుకే ఇప్పుడు రాజీనామా చేశారు. అంటే ఒక రకంగా ఒక్కొక్క రాజీనామా చాలా మందిలో కొత్త ఆలోచనలు అయితే కలగజేస్తోంది. ఉత్తరాంధ్ర జిల్లాలో 2014 ఎన్నికల్లో 34 అసెంబ్లీ సీట్లకు గాను కేవలం 2 అంటే 2 సీట్లే, అది కూడా ఏజెన్సీలో వైసీపీకి దక్కాయి. ఈరోజు చూస్తే గట్టి నేతలు లేక పార్టీ ఒక రకంగా క్యాడర్లో కూడా ఒక నిస్తేజం వచ్చేసింది. నిజంగా గట్టి నేతలు అందరూ వెళ్ళిపోతున్నారు. వైసీపీలో ఒక రకమైన నిరాశ కూడా ఇది. విశాఖ డైరీ చైర్మన్ కుటుంబానికి విశాఖ రూరల్ జిల్లాలో 2-3 నియోజకవర్గాల బలం ఉంది. దాంతో ఆయన గుడ్ బై చెప్పడంపై ఒక చర్చ కూడా సాగుతుంది. వైసీపీలో ఒక్కొక్క వికెట్ పడిపోవడం అంటే భవిష్యత్తులో ఇక క్యాడర్ కూడా పూర్తిగా మిస్ చేసుకుంటుందా వైసీపీ అనే చర్చ అయితే నడుస్తుంది.